ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు బాబాగారు ఒక చక్కటి అద్భుతమైన సందేశాన్ని మనకు తీసుకుని వచ్చారు. ఏంటో తెలుసుకుందాం రండి. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి బాబాగారి సందేశాలు అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతుంటాయి. ఈ రోజు రాత్రిలోపు విని పడుకో బిడ్డ, నిద్ర లేచేసరికి ఒక మంచి శుభవార్త వింటావు. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో తెలుసుకోవాలంటే వీడియోని మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా చూసినట్లయితేనే బాబాగారు అసలు మనకి ఎటువంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు, ఎటువంటి శుభవార్తను చెప్పబోతున్నారో తెలిసిద్ది. బాబాగారు ఏం చెప్తున్నారంటే, బాబా మాటలు వృధా కావు బిడ్డ. ఈ రోజు రాత్రి నీకు నేను ఒక మాట చెప్తాను. నీవు పడుకునే ముందు విను, నన్ను పూర్తిగా నమ్ము. ఎందుకంటే నిద్ర లేచేసరికి నీ జీవితంలో తలుపులు తట్టబోయే శుభవార్తను నీ మనసు ముందుట ఉంటుంది బిడ్డ. నీవు ఏకాకిగా కూర్చొని ఏడ్చిన ప్రతి రాత్రి నాకు తెలుసు. నీవు మనసులో చెప్పుకున్న ప్రార్థనలు, నన్ను వెతికిన నిమిషాల్లో నాకు అవన్నీ వినిపించాయి. కానీ బిడ్డ, ప్రతి ప్రార్థనకు ఒక సమయం వస్తుంది. ప్రతి కన్నీటి బిందువుకి మార్పు ఉంటుంది. ఈ రోజు రాత్రి ఒక మలుపు రాబోతుంది. ఇది సామాన్యమైన రాత్రి కాదు. నీవు పడుకున్న నిమిషానికే స్వప్నాలలో నీకు ఒక సంకేతం వస్తుంది. అలాంటి ఆశతో నన్ను గుర్తుపెట్టుకొని నిద్రించు బిడ్డ. నీవు నా బిడ్డవు. నీ ఆశలు నాకు బలమవుతాయి. నీవు ఈ మాటలు వినగానే నీకు చలించిపోయే అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే ఈరోజు నీవు చాలా తలనొప్పిగా ఉంటావు. నీ మనసు నీ మీదనే నమ్మకాన్ని కోల్పోయింది. కానీ నేను నీతోనే ఉన్నాను బిడ్డ. నీవు పడుకో బిడ్డ. నీవు ఎప్పుడు లేస్తావో అప్పటికే ఒక మంచి శుభవార్త నీ ఎదురుగా ఉంటుంది. ఇన్నాళ్ళు నిరాశతో నిద్రపోయావు. కానీ ఈరోజు నీ తల మీద నా చేతిని ఉంచినట్లుగా నిద్రపో. నేను నిన్ను చూస్తున్నాను. నీ కలలు నెరవేరే దారి నిన్ను చుట్టుముట్టబోతుంది. ఒక్క మాట విను. నీపై ఉన్న కర్మ బరువులన్నీ నేను తీయబోతున్నాను. నీ దుఃఖాన్ని గాలిలో కలిపేస్తాను. నీవు లేస్తున్న నిమిషానికే నీ మొహంపై నవ్వు తేలుతుంది. నా మాట విను బిడ్డ. ప్రతి కలకు భవిష్యత్తు ఉంది, నీవు ఊహించని రీతిలో. బిడ్డ, నీవు రేపటి విషయాలు ఊహించలేవు. నీవు భయపడుతున్నది నిజమే, కానీ భయం నీ భవిష్యత్తును మింగేస్తుంది. నీవు నన్ను ఎప్పుడూ నమ్ముతూ ఉంటావని ఒక ప్రశ్న వస్తుంది. ఈ రోజు రాత్రి నాపై నమ్మకం పెట్టి పడుకో. నీ మది ప్రశాంతంగా ఉంచుకో. భయపడకు. ఒక మంచి వార్త నీ ఇంటికి వస్తుంది. అది ఉద్యోగం కావచ్చు, నీవు వెతికే వ్యక్తి కావచ్చు, లేక నీ సమస్యకు పరిష్కారం కావచ్చు. కానీ అది వస్తుంది. ఎందుకంటే నీవు నన్ను నిశ్చలమైన మనసుతో పిలుస్తున్నావు. నీవు నన్ను ఒక్కసారి గట్టిగా పిలిచినప్పుడు ఆ పదం నా హృదయంలో ప్రకంపనాలను రేపుతుంది. నేను స్పందించకుండా ఉండలేను బిడ్డ. నీ కన్నీటి వెనుక ఒక శక్తి ఉంది. నీవు ఏడ్చావు, మౌనంగా ఏడ్చావు. ఎవరూ చూడని మూలలో కూర్చొని నీ మనసు పారే విధంగా ఏడ్చావు. కానీ నా దృష్టిలో నుంచి అది తప్పించుకోలేదు. నీ కన్నీటి వెనుక ఒక ఆకాంక్ష ఉంది. అది చాలా పవర్ఫుల్ బిడ్డ. ఆ ఆకాంక్ష నిన్ను ఈరోజు మంచి మార్గంలో నడిపించబోతుంది. నిన్ను చిన్న చూపు చూసిన వారు, నీ కలలను నవ్వుల మాటల్లో మాట్లాడిన వారు, వాళ్లకు కాలమే సమాధానం చెప్తుంది. నీ విజయాన్ని చూసి వాళ్ళ మాటలు మూగబోతాయి. బాబా ఒక్కసారి ఆశీర్వదిస్తే అదృష్టం నీ ఇంటి తలుపు తడుతుంది. ఈ రోజు రాత్రి ఆ సమయం వచ్చింది. నీవు పడుకో. మరుసటి ఉదయం నిన్ను నీ జీవితమే ఆశ్చర్యపరుస్తుంది. నీవు పడుకునే ముందు ఒక చిన్న ప్రార్థన చేయి బిడ్డ. నిద్రకు ముందు ఈ చిన్న ప్రార్థన నా పేరుతో చెప్పు. సాయినాథ, ఈరోజు నీ మీద నా బాధలు వేస్తున్నాను. నా కలల తలుపు తెరవాలి. నా ఆత్మకు శాంతి కావాలి. నీవు నన్ను వదలవు అన్న నమ్మకం నాలో ఉంది. ఈరోజు నన్ను నీవు కాపాడాలి. తల్లి, ఈ చిన్న ప్రార్థన నీ నిద్రకు స్వర్గప్రవేశంగా మారుతుంది. ఏం కలుగుతుంది అనే ఆశగా నిద్రించు. నీ కలల ద్వారం తట్టే శుభవార్త నీవు ఊహించలేనిదే. నీవు లేస్తున్నప్పుడు ఒక ఉత్తమమైన శుభవార్త నిన్ను వేచి ఉంటుంది. అది ఒక ఫోన్ కాల్ కావచ్చు, ఒక మెసేజ్ కావచ్చు, ఒక అవకాశంగా దొరకవచ్చు, ఒక సమస్యకు పరిష్కారంగా మారవచ్చు. కానీ గమనించు, ఇది నా మాట, saibaba మాట. నీవు నన్ను నమ్ముతున్నావు కాబట్టి నేను నీ జీవితంలో వెలుగు నింపుతాను. ఒక చిన్న ఊరిలో వెంకటలక్ష్మి అనే మహిళ ఉండేది. ఆమె జీవితంలో ఎన్నో పొరపాట్లు, ఎన్నో కన్నీళ్లు. తమకు 3 సంవత్సరాల నుంచి ఉద్యోగం రాలేదు. ప్రతిరోజు గుడికి వెళ్ళేది. ప్రతిరోజు బాబా చిత్రాన్ని చూసి, బాబా, ఇంకా ఎన్ని రోజులు నాకు ఈ సమస్యలు? నా ఆకలికి పూట తినే భోజనం లేదు. పిల్లలకు పాఠశాలకు ఫీజు కట్టలేకపోతున్నాను. నీవే నా గతి అని వేడుకుంది. ఒకరోజు రాత్రి ఆమె చాలా బాధతో పడుకున్నది. నిద్రలో బాబా వచ్చారు. తెల్లని దుస్తుల్లో, శాంతమైన ముఖంతో, చేతిలో దీపం పట్టుకుని వచ్చారు. ఒక్క మాట చెప్పారు, బిడ్డ, ఈ రోజు రాత్రి నన్ను నమ్మి పడుకో. నిద్ర లేచేసరికి నీ సమస్యలు తీరిపోతాయి అని. ఆమె ఉదయం లేస్తే మొబైల్కు ఒక మెసేజ్ వచ్చింది. మున్సిపల్ ఆఫీస్లో తాత్కాలిక ఉద్యోగిగా సెలెక్ట్ అయినట్టు. ఆమె ఆనందానికి అవధులు హద్దులు లేవు. తల్లి, ఈ కథ మీకోసం చెప్పడం వల్లే కాదు బిడ్డ, ఈ రోజు నీకు నచ్చినట్లు జరుగుతుంది. నీవు నన్ను గట్టిగా పిలిస్తే నేను ఎందుకు రాను? నీ నిద్రలో నేను ఉన్నాను. కలల ద్వారానే నేను వస్తాను. నీవు నిద్రించబోతున్నావు కదా, నీ నిద్రలో నన్ను చూసే అవకాశం ఉంది. ఎందుకంటే నీవు ఇప్పుడు నా మీద పూర్తిగా ఆధారపడుతున్నావు. నీవు కలలోనైనా నన్ను చూసి నమ్మకాన్ని పొందినప్పుడు అది నాకు గొప్ప ఆనందం. నిన్ను భయపెట్టే కలల కంటే నేను ఇచ్చే సంకేతాలు ముఖ్యమవుతున్నాయి. ఒక్కసారి నా రూపం కనపడితే అది ఓ మార్గదర్శకం. కలలో నిన్ను ఓ వృద్ధుడు ఆశీర్వదిస్తే అది నాకు సంకేతం. నీవు లేచి ఆ రోజే మంచి వార్త వింటావు. గుండెకు భరోసానిచ్చే ఇంకో మాట చెప్తాను విను తల్లి. బిడ్డ, నీ హృదయం చలించిపోయింది. నీపై నువ్వే నమ్మకం కోల్పోయావు. కానీ నేను మాత్రం నీకు ఒక్కటే చెప్పగలుగుతున్నాను. నీ ఆత్మ శక్తివంతమైనది. నీవు శూన్యం కాదు. నీవు ఓ బలమైన దేవతాతత్వం ఉన్న ప్రాణి. నీలో ఉన్న నమ్మకం ఓ మంత్రం లాంటిది. నన్ను పిలవడం వల్లనే విశ్వాసంలో మార్పులు వస్తున్నాయి. నీవు పడుకునే ముందు ఈ మూడు మాటలు అనుకుని పడుకో బిడ్డ. సాయి నీవే నా శ్వాస, సాయి నీవే నా మార్గం, సాయి నీవే నా విజయం. ఈ మంత్రము నీ గుండెను తాకుతుంది, నిన్ను రక్షిస్తుంది. తల్లి, తలుపు తట్టే శుభవార్త నీవు ఊహించని రూపంలో ఏ రూపంలో అయినా రావచ్చు. నీవు నిద్రలేచాక వింటున్న శుభవార్త ఒకటే కాదు బిడ్డ, అది మూడు రూపాల్లో రావచ్చు. అవకాశం రూపంలో అంటే కొత్త ఉద్యోగం, బిజినెస్ ఛాన్స్ లేదా ప్రయాణం. వ్యక్తి రూపంలో అంటే ఒక మంచి వ్యక్తి నీ జీవితంలోనికి వస్తాడు, నిన్ను మారుస్తాడు. మూడవది పరిష్కార మార్గం అంటే నీ సమస్యకు సమాధానం, నీవు ఎదుర్కొంటున్న సమస్య తీరిపోవడం. కానీ ఇవన్నీ నీ విశ్వాసాన్ని బట్టి, నీవు నమ్మినంత వరకే ఆ వరాలు కలుగుతాయి. బాబా ఎప్పుడూ ఇలా అంటుంటారు, నమ్మకం ఉంటేనే నేను స్పందిస్తాను, సందేహిస్తే శబ్దం కూడా వినిపించదు. బాబా చెప్పిన 5 రహస్య మాటలు ఈ రోజు రాత్రి ముందు మీరు తెలుసుకోండి. ప్రతి కన్నీటి వెనుక ఒక దీవెన ఉంది, ప్రతి ఆలస్యం వెనుక ఒక సంరక్షణ ఉంది, ప్రతి అన్నదానానికి ముందు ఓ శ్రేయస్సు ఉంది, ప్రతి నిరాకారానికి వెనుక ఒక మార్గదర్శకం ఉంది, ప్రతి బాధ వెనుక నా చెయ్యి ఉంటుంది. ఈ 5 మాటలు నీవు ప్రతిరోజు నెమలి పిచ్చుకలా నీ మనసులో నిలుపుకో. ఈ రోజు రాత్రి నీవు అన్నిటినీ మర్చిపోయి ప్రశాంతంగా నిద్రించు. మళ్ళీ నిద్ర లేచాక నేనిచ్చే శుభవార్తను విను. ఒక పసివాడిలా నన్ను నమ్మి నిద్రించాడు. నేను ఒక తండ్రిలా అతన్ని ఎలా ఆశ్రయించానో తెలుసుకుందాం రండి. బిడ్డ, నీవు చాలా పెద్దవాడివి, జీవితాన్ని చూస్తూ చాలా నేర్చుకున్నావు. కానీ ఒకసారి పసివాడిలా నా దగ్గరికి రా. పిల్లల ఆకలి తీర్చే తల్లిలా నేను నిన్ను చూసుకుంటాను. నీ సమస్యలన్నీ వదిలేయి, పడుకో బిడ్డ. నీవు లేచేసరికి నీ గుండెకు ఒక కొత్త వెలుగు కనిపిస్తుంది. నీవు నేనిచ్చిన సంకేతాన్ని వినగలవు. తలుపు మోగుతుంది, ఫోన్ మోగుతుంది, ఎవరో వచ్చి శుభవార్త చెప్తారు. చివరికి బాబా మాటల్లో అతనికి వచ్చిన సంకేతం ఏంటో తెలుసుకుందాం రండి. బిడ్డ, ఈ రోజు రాత్రి నీ జీవితం మార్చబోతున్నాను. నీవు పడుకునే ఈ చిన్న నిమిషాలు నీ భవిష్యత్తును గెలిపిస్తాయి. నీవు మళ్ళీ నవ్వే రోజు రేపే, నీవు కన్నీళ్లు ఆపే రోజు రేపే, నీవు ఆశపడే జీవితం రేపే మొదలవుతుంది. కాబట్టి విను, నన్ను పిలువు, నా మాటను నమ్ము, పడుకో బిడ్డ. నిద్ర లేచేటప్పుడు గుడ్ న్యూస్ వింటావు. తల్లి, నీ జీవితం నిండే వెలుగు వచ్చేస్తుంది. బిడ్డ, ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నా నిన్ను ఇలా ప్రేమించే దేవుడొక్కడే, అది నేనే, సాయినాథుణ్ణి. నీవు నా వైపు ఒకసారి చూపించే ప్రేమ, నేను నీ వైపు వేల అడుగులు వేస్తాను. కానీ నీవు నన్ను పూర్తిగా నమ్మాలి. ఎందుకంటే నమ్మకం అనేది దేవుడి మెట్లు ఎక్కే మొదటి అడుగు.
ఈ రోజు రాత్రి నీవు నన్ను పూర్తిగా విశ్వసించు, పడుకో. నీ హృదయం శూన్యంగా ఉండనివ్వు, ఆశతో నిండిపోయి ఉండాలి. ఎందుకంటే ఆ ఆశను నేను నెరవేర్చబోతున్నాను. నీ హృదయంలో మాటలతో చెప్పలేని బాధ ఉందని నాకు తెలుసు. నీవు బయట నవ్వుతూ ఉన్నా కానీ లోపల నీ ప్రాణం విలవిలలాడిపోతుంది. నాకు తెలుసు, నీ లోపల నిద్రని నేను తొలగించబోతున్నాను. తల్లి, నీవు కోరింది నాకు తెలుసు. saibaba, నా ఉద్యోగం కోసం ప్రార్థిస్తున్నాను. బాబా, నా జీవితంలోకి ఒక మంచి వ్యక్తి రాకపోతే జీవితం నశించిపోతుందిగా. నాకు పిల్లల కోసం ఓ మంచి దారి చూపించు బాబా. ఇంకా ఎంతకాలం పరీక్షించబోతున్నావు? ఈ ప్రతి వాక్యాన్ని నేను విన్నాను, ఒక్క వాక్యాన్ని కూడా నేను వదలలేదు. వాటికి సమాధానం ఈ రోజు రాత్రిలోపే నీకు చేరుతుంది. నీవు నమ్మితే నేను నెరవేరుస్తాను. బాబా ఇంకో మాట చెప్తున్నారు, నన్ను ఒక మంచి తండ్రిలా చూడు బిడ్డ. మంచి తండ్రి తన బిడ్డ కోసం ఎప్పుడూ మంచి కోరికనే కోరతాడు. ఆలస్యం అవుతుంది కానీ నశించదు. కన్నీళ్ళ వెనుక ఆశీర్వాద కథ ఒకటేంటో తెలుసుకుందాం రండి. ఒక సాయినాథ భక్తురాలు శ్రీదేవి అనే గృహిణి తన భర్త ఉద్యోగం పోయి ఇద్దరు పిల్లలు ఉన్న ఆదాయం లేక ఆకలితో బాధపడుతూ బాబా ముందు పడి ఏడ్చింది. ఆమె బాబా ఫోటో ముందు ఈ మాటలు చెప్పింది. నీవు లేకపోతే మాకు ఏదీ లేదు బాబా, మా పరిస్థితి నీకే తెలియాలి, ఒక్క అవకాశం ఇవ్వు. ఆ రాత్రి ఆమెకి కలలో బాబా వచ్చారు. ఏమని చెప్పారంటే, బిడ్డ, ఓ ఫోన్ వచ్చి నీ జీవితాన్ని మారుస్తుంది. నీవు ఏకాగ్రతతో ఆ కలను గుర్తుపెట్టుకో. ఉదయం ఆమెకు ఒక ఫోన్ వచ్చింది, ఒక కంపెనీ నుంచి. తాను చాలా కాలం క్రితం అప్లై చేసిన ఉద్యోగానికి ఇప్పుడు అపాయింట్మెంట్ వచ్చింది. అదే రోజు ఆమె జీవితం మారిపోయింది. బాబా కలల ద్వారా సంకేతాలు పంపుతాడు. నీవు కలలపై నమ్మకం పెట్టుకో. ఈ రాత్రి నీవు నిద్రించేటప్పుడు నేను నీతోనే ఉన్నాను అని గుర్తించు. నీవు చేసిన పొరపాట్లు నిన్ను నిర్వాకం చేయువు. బిడ్డ, నీకు ఒక అనుమానం ఉండొచ్చు. నేను బాబా దగ్గరకు ఆలస్యం చేశాను, నేను ఎన్నో తప్పులు చేశాను, నాకు ఎలా క్షమించగలరు? బాబా ఈ విధంగా అంటున్నారు. నీవు ఎప్పుడైనా తప్పు చేసి నన్ను దూరం చేసినా నేను నిన్ను వదలలేదు. నీవు ఒక్కసారి కూడా నిజంగా పశ్చాత్తాప పడితే చాలు, నేను నిన్ను నా ఒడిలోనికి తీసుకుంటాను. దేవుడికి రెండు వస్తువులంటే ఇష్టం, మానసిక భక్తి, నిజమైన భక్తి. నీవు ఈ రెండూ చూపిస్తే నీ జీవితం తిరగబడుతుంది. నీవు నన్ను పిలవడం మొదలుపెట్టిన నిమిషం నుంచి నీకు శుభం మొదలవుతుంది. ఒక మంచి వ్యక్తి నీ జీవితంలోనికి రాబోతున్నాడు. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో నకిలీ మాటలు, కఠినమైన అనుభవాలు ఎదురయ్యాయి. నిజమైన వ్యక్తి ఎప్పుడూ రావడం లేదు అన్న భావన నీకు ఏర్పడింది. కానీ బాబా మాటలకి ఓ విశ్వాసం ఉండాలి. నీ జీవితంలోకి ఒక మంచి వ్యక్తిని నేను పంపుతున్నాను. అతన్ని నీకు ఆనందాన్ని, అర్థాన్ని, ఆశ్రయాన్ని ఇస్తాడు. నీకు గౌరవం, గుండె నిండా ప్రేమ ఇస్తాడు. నీవు ఎదురు చూస్తున్న మనిషి ఇదే.
అని నీకు తెలియజేస్తాడు. ఈ రోజు రాత్రి నీవు ఆ వ్యక్తిని కలగా చూసే అవకాశం కూడా ఉంది. లేదా రేపే అతను నీ జీవనదారిలోకి అడుగు పెట్టవచ్చు. తల్లి, నా సంకేతాన్ని ఇలా గుర్తుపట్టు. నీకు వచ్చే సంకేతాలు ఎలా ఉంటాయో తెలుసా? ఎవరో అజ్ఞాత వ్యక్తి ఓం సాయిరామ్ అని అనడం, వెనుక నుంచి ఎవరో నీకు తలపై చెయ్యి వేసినట్లు అనిపించడం, కలలో శ్వేత వస్త్రాలతో వృద్ధుడు కనిపించడం, చుట్టూ ఉన్నవారిలో సడన్గా సహాయం రావడం, ఒక సమస్య అప్రమితంగా తీరడం. ఈ 5 సంకేతాల్లో ఏదైనా ఈ రోజు రాత్రి నీకు కనపడితే అది నేనే అని నమ్ము. నీ జీవితం మారబోతుందని గుర్తించు. నీవు లేస్తే కనిపించే మార్పు ఏంటో చూద్దాం. నీవు ఈ రోజు రాత్రి నిద్రపోయాక నీ ముఖంలో ప్రశాంతత ఉంటుంది, గుండెలో భయం లేకపోతుంది. ఎవరో ఒక మంచి వ్యక్తి నీకు సందేశాన్ని పంపుతాడు. ఉద్యోగం కోసం ప్రయత్నం సక్సెస్ అవుతుంది. నిన్ను చిన్న చూపు చూసేవాళ్ళు నీ విజయాన్ని చూసి మౌనంగా ఉంటారు. నిన్ను నవ్వించే కాలం దగ్గర ఉంది బిడ్డ, ఇంకా ఏడుపు కాదు. పడుకునే ముందు ఈ 5 చిన్న పనులు చెయ్యి తల్లి. ఒక చిన్న బాబా ఫోటో దగ్గర దీపం వెలిగించు. నీ చేతితో నీ తలపై బాబా చెయ్యిలాగా తాకి ఆశీర్వదించుకో. ఈ 3 మాటలు చెప్పు. నన్ను విడిచిపెట్టవద్దు బాబా, నీ సంకేతం నన్ను చేరాలి. నిద్ర లేవగానే శుభవార్త వినాలి. ప్రాణం ఉక్కిరి బిక్కిరి అవ్వకుండా 3 సార్లు లోతుగా ఊపిరి పీల్చుకొని ఈ మాటలు చెప్పండి. కళ్ళు మూసుకొని బాబా రూపాన్ని ఊహించు. తల్లి, ఉదయం నీవు లేవగానే ఈ 4 శుభ సూచనలు నీకు ఎదురవుతాయి. మొట్టమొదటి మెసేజ్ ఒక శుభవార్త ఉంటుంది. తలుపు తట్టే శబ్దం ఒక మంచి ఆశీర్వాదం ఉంటుంది. ఇంటి ముందు పసుపు రంగు పువ్వు కనిపించవచ్చు, దీవెనల సంకేతం. నీవు మాట్లాడే మొదటి వ్యక్తి మంచి మాట చెప్తాడు, అది బాబా సంకేతం. ఈ శుభ సూచనలు బాబా నీ జీవితం మారుస్తున్నట్లు సంకేతాలు బిడ్డ. ఈ బాబా నీకు ఇంకా ఏం చెప్తున్నారంటే, ఈ రోజు రాత్రి నిద్రలో నా రూపాన్ని చూసావా, అది నీ జీవితం మారుతుందన్న సంకేతం. బాబా కలలు ఇచ్చాడంటే అది మార్పు రూపం. నీ సమస్యలన్నీ ఈ రోజు నుంచే తగ్గడం మొదలవుతుంది. నీవు నవ్వే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి విను, నమ్ము, ప్రేమించు, నిద్రించు. ఉదయం లేస్తే ఒక మంచి శుభవార్త వింటావు తల్లి. చూసారా, బాబాగారు మన కోసం ఎంత చక్కటి అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారో. ఈ సందేశాన్ని దుర్వినియోగపరచుకోకుండా అందరూ సద్వినియోగపరచుకొని మీ జీవితంలో వెలుగుతో నిండిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే బాబాగారి ఇంకో గొప్ప అద్భుతమైన సందేశంతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇంకా మీకు ఎటువంటి సందేశాలు బాబా గారి నుంచి కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ సమస్యలకి పరిష్కార మార్గంగా నేను బాబాగారి సందేశాలను మీకు వినిపించగలుగుతాను.